యువ నిర్మాత Kedhar Selagamsetty Dubai లో మంగళవారం మృతి చెందిన సంగతి తెలిసిందే. Anand Devarakonda హీరోగా నటించిన గమ్ గమ్ గణేష సినిమాకు కేధార్ నిర్మాతగా వ్యవహరించారు. Tollywood star hero Allu Arjun, Bunny Vasu, Anand దేవరకొండకు Kedar అత్యంత సన్నిహితులుగా తెలుస్తోంది. ఇక బన్నీవాసు ప్రోద్బలంతోనే కేధార్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినట్లు సమాచారం. గతంలోనూ ముత్తయ్య అనే సినిమాకు కో ప్రొడ్యూసర్గా వ్యవహరించారు కేధార్. ఆ తర్వాత Anand Devarakonda నటించిన గమ్ గమ్ గణేష సినిమాను నిర్మించారు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ సినిమాను నిర్మించేందుకు రెడీ అవుతున్నారు. డైరెక్టర్ సుకుమార్ విజయ్ కాంబోలో రాబోతున్న సినిమాను కేధార్ నిర్మించనున్నారు. ఇప్పటికే సుకుమార్కు అడ్వాన్స్ కూడా ఇచ్చినట్లు సమాచారం. అయితే అనూహ్య పరిస్థితుల్లో ఆయన మరణానికి సంబంధించిన వార్త ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. మరోవైపు కేధార్ మృతిపై రాజకీయ దుమారం రేగుతోంది. కేధార్ మృతిపై KTR ఎందుకు విచారణ కోరడం లేదని సీఎం Revanth Reddy ప్రశ్నించారు. తెలంగాణ రాజకీయాల్లో కేధార్ మరణం సంచలనం రేకెత్తిస్తోంది. Dubai లో సినీ ఫైనాన్షియర్ కుమారుడు వివాహ వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో ప్రీ వెడ్డింగ్ వేడుకలో స్నేహితులతో కలిసి కేధార్ పాల్గొన్నారు. అనంతరం తన ఫ్లాట్లో నిద్రపోయారు. కానీ తర్వాత చూస్తే ఆయన ఫ్లాట్లో విగతజీవిగా పడి ఉన్నారు. కేధార్ మరణానికి అనారోగ్యమే కారణమా లేక ఇంకేదైనా కారణముందా అనేది తెలియాల్సి ఉంది. అయితే గత కొద్ది రోజుల క్రితం ప్రముఖ రాజకీయ నాయకుడు ఇచ్చిన కొకైన్ పార్టీకి కేధార్తో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. పోలీసులు రైడ్ చేసి సినీ ప్రముఖులతో పాటు కేధార్పై కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా కేధార్ను A4 నిందితుడిగా చేర్చారు. అదీకాక కేధార్కు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయి. అలాగే అతడు సినీ నిర్మాతగా మారక ముందు నుంచి ఓ పబ్ నిర్వహణలో భాగస్వామిగా ఉన్నారు.